ఇక్కడ గంటలు ఉన్నాయి. ఇవన్నీ గంటలు, దేవుడి గంటలు. ఇక్కడ గంటలు వచ్చేసి ఎనభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు, అలాగే దాని సైజు బట్టి ఏడు వందల డెబ్బై రూపాయల గంట కూడా ఉంది. ఈ పెద్ద సైజు గంట వచ్చేసరికి ఏడు డెబ్బై అనమాట. ఇది ఇది వచ్చేసరికి తొమ్మిది వందల పది. ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. దీంట్లో ఈ గంటలో మనకి కొంచెం ఆరు అరవై పడుతుంది ఈ గంట. మనకి ఇక్కడ కొంచెం ఉన్న వాటిలో ఇది కొంచెం డిఫరెంట్గా కనిపించింది. అండ్ పూజలు చేసుకున్నప్పుడు ప్రసాదాలు అవి పెట్టుకోవడానికి ఇది ప్లేట్స్ చూసారా, ఇది ఆరు వందల పది రూపాయలు పడుతుంది ఈ ప్లేట్. ఇది గిన్నె టైప్ వచ్చింది, ఇది మూడు డెబ్బై పడుతుంది. ఇది ఇది మాత్రం కలర్ఫుల్గా ఇవి ప్లేట్స్ చాలా బాగున్నాయి అబ్బా. అండ్ ఇది వచ్చేసి పదిహేను వందలు పడుతుంది ఈ ప్లేటు. బరువు కూడా అలాగే ఉంది. వీటిలో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా ఇందులో వెరైటీస్ అనేవి ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి గిన్నెలు అవి ప్రసాదాలు పెట్టుకోవడానికి ఆ మూల నుంచి ఈ మూల వరకు, అంటే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు గిన్నెలు అవి కూడా ఉన్నాయి. ఈ గిన్నె స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనభై రూపాయలు. అరవై ఐదు రూపాయల గిన్నె కూడా ఉంది, దీనికన్నా కొంచెం చిన్నదనమాట. యాభై ఐదు రూపాయల గిన్నె ఇది. ఇది గిన్నె వచ్చేసి యాభై ఐదు రూపాయలు. అండ్ చిన్న సైజ్ నుంచి ఇవన్నీ కూడా మనకి ప్రసాదం పెట్టుకోవడానికి గిన్నెలు అనేవి ఉన్నాయి. పెద్ద సైజ్ బాక్సులు చూసుకున్నాం కదా, పెద్ద సైజుల బాక్స్లే కాకుండా ఇవి డెకరేషన్వి చిన్న సైజులు కూడా ఉన్నాయి రౌండ్గా అనమాట. ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇది చక్కగా చిన్న సైజులో ఉందన్నమాట. ఇది ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ మనకి దీపారాజుని కూడా మనం చాలానే చూసుకున్నాం ఇప్పటి వరకు కూడా. శంకు చక్రాలతో కానీ డిఫరెంట్ డిఫరెంట్ models ఉన్నాయి. ఇవి స్టార్టింగ్, అలాగే దీంట్లో ఇది స్టార్టింగ్ ఫ్రమ్ టూ హండ్రెడ్ అనమాట. ఈ నెమలితో ఉన్నది. ఇక్కడ ప్లేట్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇవన్నీ కూడా సార్ల కింద పంచుతారు. ఇవన్నీ రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్లు అయితే ఉన్నాయి. అండ్ పైన అన్ని కూడా మనకి వెజల్స్ ఉన్నాయి, మనకి కుకింగ్ వెజల్స్ అన్నమాట. ఇవి కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అది బాగా వస్తుంది కాబట్టి మొత్తం షాప్ అంతా క్రౌడ్గా ఉండి మనకి తెలుస్తుంది. చూసారా, చక్కగా ఇవన్నీ కూడా మనకి ఇస్తారు సార్లు అవి పంచుకోవడానికి, గిఫ్ట్ ఐటమ్స్ కింద, అలాగే ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కూడా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఇందులో ఇది రాగి ఐటమ్ అనమాట. ఇందులో చిన్నవి ఉన్నాయి, పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఇవి చిన్నవి, ఇవన్నీ కూడా పెద్ద సైజువి. మోస్ట్లీ ఎక్కువ రెస్టారెంట్లో స్వీట్స్ అవి తయారు చేయడానికి కూడా ఇక్కడ ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. ప్లేట్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్, ట్రేలు, ఈ ట్రే మనకి ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వడానికి ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఇస్తూ ఉంటారు కదా రిటర్న్ గిఫ్ట్లు అని. రిటర్న్ గిఫ్ట్లకి ఎక్కువ బాగా యూస్ అవుతాయి అన్నమాట ఇవన్నీ. చక్కగా ఇది జల్లెడ కింద ఉందన్నమాట. ఇది గిన్నె కానీ, గిన్నెల్లో కూడా చూసారా మీరు చాలా వెరైటీలు అనేవి ఇక్కడ ఉన్నాయి. ట్రేలు కూడా మనకి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు చాలా ట్రేస్ అవైలబుల్ ఉన్నాయి.